ఆరుగురు అమ్మాయిలు, పద్నాలుగు మంది అబ్బాయిలు మాదాపూర్లో రేవ్ పార్టీ. ఇటీవల కాలంలో బెంగళూరు, హైదరాబాద్ కేంద్రంగా రేవ్ పార్టీలకు సంబంధించిన వ్యవహారాలు వెలుగులోకి వస్తున్న సంగతి తెలిసిందే. ఇక డ్రగ్స్ రహిత ప్రాంతంగా హైదరాబాద్ ను మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్న తెలంగాణ పోలీసులు ఈ విషయంలో స్ట్రాంగ్ గా రియాక్ట్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మాదాపూర్లో ఓ రేవ్ పార్టీని భగ్నం చేశారు. అవును, హైదరాబాద్ లో తాజాగా రేవ్ పార్టీ కలకలం రేపుతుంది. సిటీ నడిబొడ్డున అన్నట్లుగా మాదాపూర్ సైబర్ టవర్ సమీపంలోని అపార్ట్మెంట్ లో జరుగుతున్న రేవ్ పార్టీని స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు భగ్నం చేశారు. ఈ సమయంలో పట్టుబడిన వారి నుంచి ఒక గ్రాము కొకైన్, రెండు గ్రాముల ఎన్డీఎంఏ విదేశీ మద్యంతో పాటు పలు మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారని తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే మాదాపూర్లోని సైబర్ టవర్ సమీపంలో ఓ అపార్ట్మెంట్ ను అద్దెకు తీసుకున్న కొంతమంది బర్త్డే పార్టీ అని చెప్పి ఏర్పాట్లు చేసుకున్నారట. బేగంపేట ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి బర్త్డేను పురస్కరించుకొని rave party ఏర్పాటు చేసుకున్నారని చెబుతున్నారు. ఈ రేవ్ పార్టీలో పద్నాలుగు మంది యువతులు, ఆరుగురు యువకులు పాల్గొన్నారు. ఆ సమయంలో ఎంట్రీ ఇచ్చిన పోలీసులు వీరిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. వీరిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్, డెంటల్ ఇంజనీరింగ్ విద్యార్థిని, గృహిణి, సేల్స్ విభాగంలో పనిచేసే యువతి ఉన్నారని అంటున్నారు. వీరి నుంచి మొత్తం ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల విలువ చేసే డ్రగ్స్, మద్యంతో పాటు ఇనోవా క్రిస్టా కారును స్వాధీనం చేయటం జరిగిందని చెబుతున్నారు. ఈ రేవ్ పార్టీ కోసం గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ సందర్భంగా స్పందించిన అధికారులు డ్రగ్స్ కట్టడికి పటిష్ట చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఎవరికైనా తమ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కానీ రేవ్ పార్టీలకు సంబంధించిన సమాచారం ఉంటే వెంటనే తమకు ఫిర్యాదు చేయాలని కోరుతున్నారు.